నమస్తే, K twenty four news. జగిత్యాల జిల్లా మెట్టుపల్లి డివిజన్లో సాయిరాం కాలనీ నాలుగో వార్డులో సీసీ రోడ్డు మీద ఉన్న అక్రమ నిర్మాణంపై మున్సిపల్ కమిషనర్ మోహన్ వివరణ కోరగా మా దృష్టికి రాలేదని, వస్తే విచారణ జరిపి చర్యలు తీసుకుంటామని అన్నారు. చూస్తూనే ఉండండి మరిన్ని అప్డేట్ కోసం K twenty four news.
వచ్చినాయి ఫోర్త్ వార్డు, నాలుగో వార్డు నుంచి వెళ్ళి?
నాలుగో వార్డు ఇంతకుముందు ఒకసారి నాలుగో వార్డు అంటే ఏ వస్తుంది?
Eklavya Bharat school area అంతా ఫోర్త్ వార్డుకి వస్తుంది.
Eklavya Nagar. ఫోర్త్ వార్డు నుంచి నాకైతే ఏం రాలేదు. ఇంతకుముందు అసలు రోడ్లు అన్నీ మట్టి రోడ్లు ఉన్నాయని చెప్పి వచ్చినాయి కంప్లైంట్లు. మట్టి రోడ్లు ఉన్నాయంటే అభివృద్ధి అనేది మనకు డబ్బులు వచ్చినప్పుడు రోడ్లు నిర్మాణం చేస్తాము. ఒకవేళ ఏదైనా కొత్త కన్స్ట్రక్షన్ ఉంటే ముప్పై ఫీట్ ప్రతిదానికి ముప్పై ఫీట్ల రోడ్డు ఉండాల్సిందే. కాకపోతే పాతిండ్లు ఏమైనా ఉంటే పాతిండ్లలో మనం ఏమి ఇప్పుడు చేయలేము. వాళ్ళు ఇల్లు తీసినప్పుడు మాత్రము పాతిండ్లను జరిపి ముప్పై ఫీట్లకు అనుమతిస్తాము. ముప్పై ఫీట్లు లేనిది ఎవరు ఇల్లు కట్టుకోవడానికి ఉండదు టౌన్లో. ఎవరైనా సరే ముప్పై ఫీట్ల వదిలే కట్టాలా. అటువంటిది పాత ఇళ్ళల్లో మనం ఇప్పుడు ఏదైనా మీకు ఇరుకుగా ఉన్నాయా లేకుంటే నాన్ లేఅవుట్లలో కట్టుకున్న ఇళ్ళల్లో పరిస్థితి ఇదే ఉంటుంది. వితౌట్ లేఅవుట్లలో కట్టుకున్న వీటిలో ఎట్లుంటాయంటే అభివృద్ధి అనేది కొంచెం లేట్ జరుగుతుంది. లేఅవుట్లలో కట్టుకుంటే ఈ ప్రాబ్లమ్స్ ఉండవు. లేఅవుట్లలో అన్నీ ఆల్రెడీ లేఅవుట్ చేసే వాళ్ళకు డాంబర్ రోడ్, సీసీ రోడ్లు, లైటింగ్, డ్రైనేజ్ సిస్టమేటిక్ ఉన్నప్పుడే లేఅవుట్ రిలీజ్ చేయబడతాయి. కానీ ఇటువంటి వాళ్ళు మీరు ఇక్కడ మెట్పల్లిలో ఏముందంటే నాన్ లేఅవుట్లలో కట్టుకుంటున్నారు ప్రతి ఒక్కళ్ళు. ఆ పొలాల వ్యవసాయ భూములు కన్వర్షన్ చేసుకొని నాన్ లేఅవుట్లలో కట్టుకుంటే అభివృద్ధి అనేది సరే లేటుగా జరుగుతుంది. దాన్ని మా దృష్టికి వస్తే ఖచ్చితంగా పరిశీలించి చర్యలు తీసుకుంటాం. ఎవరైనా కంప్లైంట్ చేస్తుంటే అప్పుడు వర్షాకాలం కింద ఏదైనా చేసి ఉంటే మనం ఏమైనా పంపిస్తామని చెప్పినవచ్చు. కానీ రోడ్డు వెడల్పు కార్యక్రమాలు ఎట్లుంటాయంటే ఆ లేఅవుట్ రోడ్డు ఎన్ని రో ఎన్ని ఫీట్ల రోడ్ అనేది చూసిన తర్వాత చెప్పగలము. ఆ వార్డు కౌన్సిలర్ని దృష్టిలో పెట్టుకొని వార్డు కౌన్సిలర్ ద్వారా చెప్పిండ్రేమో మరి నాకు చాలా రోజుల కింద వర్షం వచ్చినప్పుడు కింద రోడ్లు గుంతలు ఉన్నాయి, మయం ఉన్నాయని చెప్పి ఒక పది మంది అయితే ఒకసారి వచ్చిర్రు. రోడ్డు గుంతలు మయం ఉన్నాయంటే కొద్దిగా డస్ట్ అది ఒప్పించినాము. తదుపరి ఇంకేమన్నా రోడ్డు వెడల్పు కార్యక్రమాలంటే అట్లా చేయడానికి ఉండదు. రోడ్డు ఎన్ని ఫీట్ల రోడ్డు ఉంది, వీళ్ళు ఎన్ని ఫీట్ల కట్టుకున్నారు, ఎప్పుడు కట్టుకున్నారు ఇల్లు, పది ఇరవై ఏళ్ళ కింద కట్టుకున్న ఇళ్ళకు మనం ఇప్పుడు ఏం పరిశీలించి చర్యలు తీసుకోరాదు. ఇప్పుడు కట్టుకున్న ఇళ్ళకు మాత్రము ఖచ్చితంగా ముప్పై ఫీట్లకు మధ్యలో నుంచి పదిహేను ఫీట్లు, మధ్య నుంచి పదిహేను ఫీట్లు జరిపిన తర్వాతనే పర్మిషన్లు ఇవ్వబడతాయి. దయచేసి అందరూ ఎవరైనా ప్లాట్ కొనుక్కునే వాళ్ళు ఉంటే దీన్ని దృష్టిలో పెట్టుకొని ముప్పై ఫీట్ల రోడ్ అనుకునే కట్టుకోవాలా ఎవరైనా సరే. పాతిళ్ళు వాళ్ళు తీసేసినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో అభివృద్ధిగా జరుపుతాము. ఆ రోడ్డు వెడల్పు కార్యక్రమాలు చేసేటప్పుడు ఖచ్చితంగా చేస్తాము.
పోయి మళ్ళీ మలుపుకొని వస్తుంది. గట్లా బాధలేం బాధలు.
మళ్ళీ రోడ్డును చండాలంగా తయారు చేస్తున్నారు.
ఆడ రోడ్డు రోడే కాదు, బండ్ల మీద పోయినా కార్ల పోయినా కూడా.
మొత్తం బట్టలు పిండేసుకోవడము, పిల్లలది వాష్రూమ్ వాడుకోవడము, చండాలం అంటే మరీ ఘోరంగా తయారు చేస్తున్నారు. మొత్తం వాళ్ళ రాజ్యం అవుతుంది. మాకు పరిష్కారం చేయండి, మేము అదే మా కోరుకుంటున్నాం అంతే. ఇక రోడ్డును మేకలు, చెట్లు, మేకలు అసలు ఇక చెప్పరాని కష్టం ఉన్నది మాకు ఇక.
మేకలు, బండ్లు, మనం బండి పోతే బండి జరుపుడే బండ్లు
సాయిరాం కాలనీ.
జరగరు. ఆడ బండ్లు పెట్టుకొని వంపుకుంటారు.
ఇంతకుముందు అధికారులకు చెప్పారా మీరు? మున్సిపల్ ఆఫీసులో?